Hi friends, welcome to Swathirao channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. సో ఈరోజు నేను యమ్మీ యమ్మీగా ఉండే మష్రూమ్ కర్రీ చేయబోతున్నాను. మీలో ఎంతమందికి మష్రూమ్ కర్రీ ఇష్టమో నాకు కామెంట్ చేయండి. మా పిల్లలకైతే ఈ మష్రూమ్ కర్రీ చాలా ఇష్టం అన్నమాట. ఓకే, మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? అయితే అంతకన్నా ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా నన్ను సపోర్ట్ చేసి వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, కర్రీ కోసం హాఫ్ కేజీ మష్రూమ్స్ తీసుకున్నాను. ఇప్పుడు వీటిని బాగా వాష్ చేసుకొని కట్ చేసి పెట్టుకున్నాను. దీనిలో కావాల్సిన ఇంగ్రీడియంట్స్. ఓకే, ఇప్పుడు మరి దీని ప్రాసెస్ ఏంటో చూద్దాం. ముందుగా ఒక కడాయి తీసుకుని స్టవ్ ఆన్ చేసుకోవాలి. కడాయిలో 4 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఇందులో బిర్యానీ ఆకును, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని 2 తీసుకున్నాను నేను. అలాగే కొద్దిగా కొత్తిమీరను యాడ్ చేసుకోవాలి. సో యాడ్ చేసుకున్నాక మొత్తాన్ని కలుపుకోవాలి ఒకసారి. ఇలా కలుపుకుంటూ మొత్తం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు చూసుకోవాలి. సో మొత్తం కలుపుకొని బ్రౌన్ కలర్ అంతా వచ్చే వరకు వెయిట్ చేసి, బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇందులోకి ముందుగా మనం తీసుకున్న మసాలాని గ్రైండ్ చేసుకుని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు, పసుపు, కారం, గరం మసాలా, ధనియాల పొడి వేసి మొత్తం బాగా కలుపుకోవాలి అంతా కలిసేలాగా. సో ఇలా కలుపుకొని గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఒక 10 నిమిషాల పాటు ఈ మసాలా మొత్తం వేగేలా చూసుకోవాలి, పచ్చివాసన పోయేంత వరకు. ఇలా మధ్య మధ్యన అడుగంటకుండా బాగా కలుపుకోవాలి. సో మసాలా పచ్చివాసన అంతా పోయిన తర్వాత ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ని వేసుకోవాలి. వేసుకుని అంతా కలిసేలాగా మొత్తం ఒకసారి కలుపుకోవాలి. మొత్తం బాగా కలుపుకోవాలి. ఉప్పు కారం అంతా పట్టేలాగా నీట్గా కలుపుకోవాలి అంతా ఒకసారి. ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు అలాగా మగ్గనివ్వాలి. సో ఇందులో ఆల్రెడీ ఎక్కువగా వాటర్ ఉంటుందన్నమాట. ఈ వాటర్తోనే మష్రూమ్స్ అన్నీ కూడా బాగా మగ్గి సాఫ్ట్గా అవుతాయి అన్నమాట. ఇలా మధ్య మధ్యన అడుగంటకుండా కలుపుతూ ఉండాలి. సో ఇలా కలిపిన తర్వాత ఒకసారి మూత తీసి చూసుకుని మష్రూమ్ సాఫ్ట్గా అయినట్లయితే so curry complete. Okay, thank you for watching.